Hi friends, today topic వచ్చేసి సెల్ఫ్ బిలీవ్నెస్. సెల్ఫ్ బిలీవ్నెస్ అంటే ఏంటిదంటే మనల్ని మనం నమ్మాలి, వేరే వాళ్ళని కాదు నమ్మడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి. A bird sitting on a tree never afraid of branch breaking because her trust is not in branch, on its own wings. అంటే ఏ బర్డ్, ఒక బర్డ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టు తీసుకుందాం. బర్డ్ ఉంది, బర్డ్ ఈ బ్రాంచ్ చూసారా, చెట్టు కొమ్మ కూర్చొని ఉంది. దాని ఒకవేళ ఈ చెట్టు కొమ్మ ఇరిగితే మన బర్డ్ భయపడదు. ఎందుకు? బర్డ్ మెయిన్ బిలీవ్నెస్ వింగ్స్ చూసారా, ఆన్ it own wings, రెక్కల పైన ఉంది. ఎందుకంటే ఎగిరిపోతుంది ఇరిగినా కానీ. అంటే బిలీవ్నెస్ వింగ్స్ పైన బిలీవ్నెస్ ఉంది, ఈ మన ఈ కొమ్మ మీదే కాదు. అర్థమైందా? అట్లా అంటే మనం ఆల్వేస్ మనల్ని మనం నమ్మాలి. ఎప్పుడైతే మనం మనల్ని మనం నమ్ముతామో, సెల్ఫ్ బిలీవ్నెస్ ఎప్పుడైతే ఉందో డెఫినెట్లీ మనం సక్సెస్ అవుతాం. ఎప్పుడైతే బిలీవ్నెస్ మన పైన మనకు లేదో సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ చూడండి, ఫస్ట్ కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉన్నారు. ఇప్పుడు మన ఆలిగారు తీసుకోండి, నాలిక కరెక్ట్ తిరగదు, నాకు తిరగదని చెప్పేసి నేను యాక్టర్ అవ్వలేను, మాట్లాడలేను, కామెడీ చేయలేను అని చెప్పేసి అనుకున్నారా? లేదు. But he tried well, he believed believed himself, he became success. అంతే. అంటే ఎప్పుడైతే సెల్ఫ్ బిలీవ్నెస్ ఉంటుందో అప్పుడు డెఫినెట్లీ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So it's very important topic guys. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.